హాయ్ అండి, మేము ఓటు వేయడానికని మా ఊరు వెళ్ళాము. కానీ సమ్మర్ కదండి, చాలా ఎండలు ఉన్నాయి. అయితే గాలి వస్తుందని చెప్పి డోర్లు తీసుకుంటే గాలి కన్నా ముందు దోమలు వచ్చేసినాయి అండి. చాలా విపరీతంగా ఉన్నాయి దోమలు. అయితే కిటికీలకు వేయడం కోసం ఈ mosquito నెట్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. క్వాలిటీ చాలా బాగుంది. మనం mosquito నెట్లు ఆర్డర్ పెట్టుకునే ముందు మన కిటికీ సైజు అంటే వెడల్పు పొడవు ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి ఫ్లిప్కార్ట్లో మనకి సైజులు కూడా ఉంటాయండి. దాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పులో రఫ్గా ఉండి టేప్ ఒకటి ఇచ్చాడండి. అలాగే ఈ క్లాత్కి అయితే స్పాంజ్ లాంటి టేపు అటాచ్ చేసి వచ్చేసింది, స్టిచ్చింగ్ చేసి వచ్చేసింది అనమాట రెడీమేడ్గా. మా కిటికీకి అయితే కరెక్ట్గా సరిపోయిందండి సైజు. అంటే ముందుగానే మనం కిటికీ కొలతలు తీసుకుని దాన్ని బట్టి ఫ్లిప్కార్ట్లో ఆ సైజులు ఏమున్నాయో చూసుకుని ఆర్డర్ ఇచ్చుకోవాలి. రఫ్గా ఉన్న టేప్ ఉంది కదండి, దానికి బ్యాక్ సైడు గమ్ము కూడా ఉందన్నమాట. అంటే ఈ గమ్ముతోనే ముందుగా కిటికీకి అటాచ్ చేసేయాలి దీన్ని. చూడండి, ఈ టేప్కి బ్యాక్ సైడ్ ఉన్న స్టిక్కరు స్లోగా తీస్తూ ఇలా విండోకి అతికించుకుంటూ ఉంటే గమ్ము కూడా చాలా గట్టిగా అతుక్కుంటుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉందండి. mosquito నెట్స్ వేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. మాకైతే ఈ టేప్ ఓపెన్ చేసే వరకు తెలియలేదండి టేప్కి గమ్ము ఉంటుందని. ఈ టేప్ని మేకులు కొట్టైనా విండోకి అటాచ్ చేయాలి కదా అని చెప్పి మేకులు కూడా రెడీగా పెట్టుకున్నాము. mosquito నెట్లు వేసేవారిని అడిగితే చాలా కాస్టులు చెప్తున్నారు. అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాము. ఎలా ఉంటుందో చూద్దామని. చాలా బాగుందండి దీని ప్రాసెస్ అయితే, చాలా ఈజీగా వేసుకోవచ్చు. కార్పెంటర్ సహాయం అవసరం లేకుండా మనకు మనమే చాలా ఈజీగా ఈ mosquito నెట్ని విండోకి అటాచ్ చేసుకోవచ్చండి. ఈ నెట్కి ఎప్పుడైనా డస్ట్ అది పడితే ఈజీగా దీన్ని తీసుకుని మనం వాష్ చేసుకుని మళ్ళీ అతికించుకోవచ్చు. మా కిటికీ సైజుని బట్టి ఈ నెట్ టూ ఫిఫ్టీ పడిందండి దీని కాస్టు. అలాగే కిటికీల సైజుని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దోమలతో ఇబ్బంది పడేవారు ఈ నెట్ని ఆర్డర్ పెట్టుకుంటారని నేను ఈ వీడియో చేశాను. ఈ విధంగా కిటికీలకి mosquito నెట్లు వేసుకుంటే దోమలు రాకుండా ఉంటాయి. అలాగే చల్లగాలి కూడా లోపలికి వచ్చి ఇల్లు కూడా చల్లబడుతుంది. మనకు సమ్మర్లో కూడా చాలా హాయిగా ఉంటుందండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.